అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం దేవరాపల్లి టీడీపీలోను రెండు వర్గాలుగా చీలినటువంటి TDP party MLA versus TDP కార్యకర్తలు బాహాబాహీగా ఇటీవల పార్టీలో చేరిన నాయకులకి పదవులు ఎట్లా ఇస్తారని మొదలైందంట యుద్ధం. ఆ యుద్ధంలో టీడీపీ పార్టీ సీనియర్ కార్యకర్తలు డిమాండ్ పెరిగిందంట. రోజుకొక పార్టీ మారిన నాయకులకి పదవులు ఇస్తారా? పూటకొక పార్టీ మారి వలస పక్షులుగా వెళ్ళి పార్టీని భ్రష్టు పట్టించే వాళ్ళకి, పార్టీని దిగజార్చే వాళ్ళకి, సీఎం చంద్రబాబు దిష్టిబాబును చెప్పులు విసిరిన వాళ్ళకి పార్టీ పదవులు ఇస్తానంటే మేము ఊరుకోవాలా? ఎమ్మెల్యే గారు టీడీపీ కార్యకర్తలు అడిగితే అలా అడిగేసరికి సస్పెండ్ చేసేస్తా అని ఎమ్మెల్యే ఒక్కసారి గాంభీర్యంగా కోపం తెచ్చుకున్నారంట. ఎమ్మెల్యే గారు అక్కడ మాట్లాడింది, అడిగింది మిమ్మల్నే. అసలు సిసలమైన నికాసులైన టీడీపీ రక్తంతో పుట్టినటువంటి నాయకులమండి, కార్యకర్తలమండి. పార్టీ కోసమే పుట్టాం, పార్టీ కోసమే పెరుగుతాం, పార్టీ కోసం ఏదైనా చేస్తాం. పార్టీని భ్రష్టు పట్టిస్తానంటే, పార్టీని దిగజారుస్తానంటే ఊరుకోము ఎమ్మెల్యే గారని పార్టీ కార్యకర్తలు అల్టిమేట్ చేశారంట. మీ పక్కనే ఉన్నారే, మైక్ పట్టుకుని ఉన్నారే వాళ్ళండి పార్టీ కోవట్టులు, అసలు సిసలైన వైసీపీ కాంగ్రెస్ నాయకులు. మేము కాదండి. మాట్లాడితే టీడీపీ కార్యకర్తలు సస్పెండ్ చేసేస్తారంటే చేసేయండి, మిగిలింది మీరు ఒక్కరు. మీతో పాటు వలస పక్షులుగా వచ్చారే, మీ పక్కన ఉన్న ఇద్దరు ఉన్నారు వేదిక మీద, మీ ముగ్గురే మిగులుతారు. ఆఖరికి పార్టీ భూస్థాపితం అయిపోతుంది. అంటే మేము కాదులు తొడుక్కొని లేము ఎమ్మెల్యే గారు అని కార్యకర్తలు గర్జించారంట. వేదిక దగ్గర నుండి పంపించండి వాళ్ళని ఎమ్మెల్యే అనడంతో ఒక్కసారి టీడీపీ కార్యకర్తలు మీరే పోండి, మీరు ఇంకో నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చారు, 21 రోజుల్లో మిమ్మల్ని ఎమ్మెల్యే చేసిందే మేము. సీఎం చంద్రబాబు గారు టికెట్ ఇవ్వకపోతే కోరుండి మేము మిమ్మల్ని తెచ్చుకొని గెలిపించుకున్నది మేము, ఓట్లేసేదే మేము, మీకు మెజార్టీ తెప్పించిందే మేము, కష్టపడిందే మేము. వైసీపీ వలస పక్షులకి పదవులు ఇస్తామంటే రోజుకొక పార్టీ మారిన కిలపర్తి భాస్కర్రావు అనుచరులకి పదవులు ఇస్తే మేము గాజులు తొడుక్కొని లేమండి, పార్టీని భ్రష్టు పట్టిస్తామంటే మేము కాముగా కూర్చోవాలా ఎమ్మెల్యే గారు అని అక్కడ మొదలైందంట. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ పార్టీ కోసం పనిచేసింది మేము, అట్లాంటిది మాపై మా కార్యకర్తలపై అక్రమ కేసులు వేస్తే పార్టీ కోసం నిలబడ్డం, అట్లాంటిది మీరే పార్టీని భ్రష్టు పట్టించదంటే ఎట్లా అండి ఎమ్మెల్యే గారు? ఈరోజు మీరు మిమ్మల్ని అయ్యి మీరు ఎమ్మెల్యే అయ్యి వైసీపీ నుంచి వచ్చిన నాయకులకి పదవులు ఇస్తామంటే మీరు మాకు ఎమ్మెల్యేగా అవసరం లేదు, ఇక్కడ నుండి మీరే వెళ్ళండి. వైసీపీ పార్టీలో ఉండి ఆనాడు సీఎం చంద్రబాబు దిష్టిబొమ్మని చెప్పులతో కొట్టిన కిలపర్తి భాస్కర్ రావుకి వాళ్ళ మనుషులకి పార్టీ పదవులు ఇస్తామంటే ఊరుకోవాలా? ఒక్కసారిగా ఎమ్మెల్యేపై కార్యకర్తలు గట్టిగా గర్జించారంట. మీలాంటి ఎమ్మెల్యే ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, మా నియోజకవర్గం చీడపురుగులా తయారయ్యారు అని కార్యకర్తలు గర్జించి బాహితంగా చెప్పేశారంట. దీంతో ఏం చేయాలో తెలియక ఎమ్మెల్యే కూర్చుని పోయారంట. నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిపించుకున్నందుకు తగిన బుద్ధి చెప్పినావని ఎమ్మెల్యే సత్యనారాయణమూర్తిపై మీలాంటి ఎమ్మెల్యే మాకు వద్దు అని కార్యకర్తలు అక్కడ బహిరంగంగా బాహితంగా చెప్పేసేసి అక్కడి నుంచి బయటకు వచ్చారంట. కొట్టుకునే పరిస్థితి కూడా వచ్చిందంట. అంతే, అదే పీక్ స్టేజ్కి వెళ్ళిందో లేదో అర్థం చేసుకోవచ్చు. అక్కడ వేదిక మీద ఉన్న ఒక నాయకుడు కూడా అన్నాడంట, ఓ వాడిని చంపేయండిరా అని అన్నారంట. అదేం మాటలండి, మీరు ఒక ఎమ్మెల్యేగా, టీడీపీ కార్యకర్తగా, టీడీపీ సీనియర్ నాయకుడిగా, పార్టీ మంత్రిగా పనిచేసిన అనుభవం ఉండి కూడా అట్లా మాట్లాడుతుంటే కార్యకర్తలు మేము గాజులు కడుక్కొని లేము కదా, గాజులు తొడుక్కొని ఉన్నామనుకున్నారా ఎమ్మెల్యే గారు? మీలాంటి ఎమ్మెల్యే మా టీడీపీ పార్టీకి అవసరం లేదని కార్యకర్తలు బహిరంగంగా బయటికి పొక్కేశారంట. దీంతో ఎమ్మెల్యే ఏం చేయాలో తెలియక నియోజకవర్గం పరిశీలకుడు యేసుదాసు ఇద్దరు కలిపి కార్యకర్తలని ఇంకా చాలా ఆపండి, దీంతో వదిలేయండి చెప్పేసి అక్కడి నుంచి జారుకున్నారంట.
వెళ్ళిపో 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 నుంచి వెళ్ళిపో. పోలి పోలి మేడం పోలి పోలి సమాధానం చెప్తాను. హలో చంపేసి నా కొడుకు, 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 చంపేసి చంపేసి నా కొడుకు, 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 చంపేసి నా కొడుకు. స్వామి అయ్యా, ఇదంతా స్వామి, ఇదంతా వైకాపా డ్రామా. ఇది స్వామి వైకాపా డ్రామా ఇది. ఖాళీ చేయండి పోలీసులు, ఖాళీ చేయండి, ఖాళీ చేయండి పోలీసులు, ఖాళీ చేయండి పోలీసులు, ఖాళీ చేయండి, పర్లేదు తోషం పెట్టండి. తప్పలేదు, నీకు ఎందుకు అయిపోయింది?
హాయ్ హలో నమస్తే, అందరికీ నమస్కారం. విశ్వాస్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. దయించి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూడండి. నిన్న మాడుగుల నియోజకవర్గం అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలంలో సంస్థాగతంగా ఎలక్షన్ జరిగింది. అంటే సంస్థాగత ఎలక్షన్, వాళ్ళ పార్టీ నియమాలు, పార్టీ కట్టుబడి, పార్టీకి సంబంధించినటువంటి అంతర్గతంగా ఎలక్షన్ జరిగింది. ఈ ఎలక్షన్లో ఎలక్షన్ జరిగిపోయింది, ఎలక్షన్ ఏమి ఉండదు, వాళ్ళు ఎవరు అనుకుంటే వాళ్ళు వేసుకోవడమే, వాళ్ళ పార్టీలో ఎప్పుడు మొదటి నుంచి వచ్చినటువంటి తీరు అదే. అయితే ఇందులో భాగంగా ఏం జరిగిందంటే నిన్న మధ్యాహ్నం 3 గంటల మధ్యలో దేవరాపల్లి మండలంలోని పార్టీ ప్రమాణ స్వీకారులు, కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఉన్నారో గ్రామంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల సంబంధించిన ప్రమాణ స్వీకారం సందర్భంలో జరిగినటువంటి ఘటన చాలా బహిర్గతమైనటువంటి పార్టీ నియమాలని, పార్టీని పూర్తిగా తొక్కేసి పార్టీ అంతర్గతంగా జరగవలసినటువంటి వ్యవహారాలను కూడా రోడ్డు మీదకు తీసుకొచ్చారు అనేది ఒక పక్క వాదన. మరో పక్క బహిరంగంగా ఎమ్మెల్యే తోసియండి అని చెప్పేసి అని తిట్టటము రెండో వాదన. మూడోది సస్పెండ్ చేసి పడేస్తా అని చెప్పేసి అని ఎమ్మెల్యే గారు అంటూ ఉంటే కార్యకర్తలు గాజులు తొడుక్కొని లేము అని చెప్పేసి అని ఓ పక్క వాళ్ళు అనుకున్నటువంటి వాదనగా అనుకున్నట్టుగా తెలుస్తూ ఉన్నది. సరే, ఏదేమైనా నిన్న ఎమ్మెల్యే గారు ఏమైనా సహనం కోల్పోయారా, లేదంటే ఆయన కోపం ఎందుకు వస్తున్నది, ఎందుకు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ కరుడు కట్టిన టీడీపీ పార్టీ నాయకుల మీద అంత కోపం ఎందుకు తెచ్చుకుంటున్నారు ఏంటనేది వివరాల్లోకి వెళ్దాము. వివరాల్లోకి వెళ్లే ముందు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి, ఏం జరిగింది, ఎట్లా జరిగింది, అట్లా ఎందుకు అంతర్గతంగా వీళ్ళ వ్యవహారాల్లో ఎవరి వల్ల ఇదంతా జరిగిందని అని చెప్పేసి అని మొత్తం స్పష్టంగా విశ్వాస్ టీవీ దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసింది. ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎట్లా ఈ విషయాలన్నింటి మీద కూడా మనం స్పష్టంగా చూపించే ప్రయత్నం చేద్దాం. ఈ చూపించే ప్రయత్నంలోని మొత్తం జరుగుతున్నటువంటి పరిణామాలు, జరుగుతున్నటువంటి అన్యాయాలు, టీడీపీ కరుడు కట్టిన కార్యకర్తలకు జరిగినటువంటి పూర్తి అన్యాయము ఎట్లా జరిగిందనేది అది మనం చూపించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇక్కడ నిన్న ఏదైతే ఉన్నదో సంస్థాగతంగా వాళ్ళ పార్టీలో వీళ్ళు ఏదైతే వీళ్ళు మన పార్టీకి సంబంధించినటువంటి టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు నాయకులు మాట్లాడిన మాటలు ఏంది ఒక్కసారి ముందు మనం చూద్దాం.
మన పార్టీ పోలీసులు ఎందుకంటే కోర్టు
అక్కడ మాట్లాడింది యాక్చువల్గా కిల్లి గోవిందు, మారేపల్లి గ్రామానికి చెందినటువంటి టీడీపీ కార్యకర్త, కరుడు కట్టిన టీడీపీ కార్యకర్త అని చెప్పాలి. పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీ కోసము కొంతైనా ఆయన గుండెల సాక్షిగా న్యాయం చేయగలిగినటువంటి టీడీపీ నేత అంటారు. ఓ పక్క టీడీపీ కార్యకర్త అని అందరికీ తెలిసిన విషయం. అక్కడ ఎక్కడ కూడా తప్పు అనేది లేదు. అది అనేది ఒక అంటే పార్టీ విషయానికి మాట్లాడదాం మనం, వ్యక్తిగత విషయాలు మనకు అనవసరం. పార్టీ విధంగా పార్టీని కరడుగట్టి టీడీపీ నేత అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. కిల్లి గోవిందని పూర్తిగా స్పష్టంగా వైఎస్ఆర్సీపీ కోవర్టు అని చెప్పేసి అని అక్కడ చెప్పటము, అది వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అని ఎట్లా అంటారు అనేది వీళ్ళు కార్యకర్తలు కూడా గట్టిగానే మాటలు గట్టిగా ఇచ్చారు. అది కూడా మనం చూద్దాం, అది కూడా పక్కన విజువల్స్ లో చూద్దాం, ఇది కూడా చూద్దాం.
పోలీస్ పోయారు.
సరే, ఇది సరే ఆయన మొత్తం వెంటనే పోలీసులు ఎక్కడున్నారు తోసియండాలని అని చెప్పేసి అని ఆ మాట అంటాం. అసలు ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రజాప్రతినిధిగా, పార్టీ సీనియర్ కార్యకర్తగా, నాయకుడిగా, మాజీ మంత్రిగా, పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉన్నటువంటి నేతగా ఆయన అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ముక్కులు వేలేసుకున్నది, అది కూడా నిజమే. నెక్స్ట్ చూద్దాం.
పిలువు, పోలీసులను పిలవండి, వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. అది కూడా మనం చూడొచ్చు. మనం ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేద్దాం,
స్వామి.
మళ్ళీ రిపీట్ చేద్దాం, మళ్ళీ రిపీట్ చేద్దాం. అక్కడ ఏం మాట్లాడారు చూడండి.
అయ్యా, ఇదంతా స్వామి, ఇదంతా వైకాపా డ్రామా ఇది. స్వామి, వైకాపా డ్రామా ఇది.
ఇప్పుడు వినండి, స్పష్టంగా వినండి,
తప్పలేదు, ఎందుకు అయిపోయింది?
మీరు స్పష్టంగా వినండి. ఇక్కడ
హలో
అది చంపేసే నా కొడుకునని చెప్పేసి అని అక్కడ ఒక నేతలు అంటున్నాడు. అంటే చంపేస్తారా? పార్టీ కరడు కట్టిన టీడీపీ నేతలను చంపేస్తారా మీరు? కార్యకర్తలను చంపేసేంత దమ్ము మీకున్నదా? ఏ రాచరికంలో ఉన్నారు మీరు? రౌడీయిజం చేస్తున్నారా అని చెప్పి అక్కడ కార్యకర్తలు అనుకుంటున్నారు. నెక్స్ట్ మళ్ళీ వీడియోలో అక్కడ చూసావా, Bhaskar Rao ex MPP YSRCP covert వలస పక్షిగా వచ్చి పార్టీలో ఉన్నాడు. సరే, ఆయన కూడా ఏమన్నాడు చూశారు కదా, ఏం మాట్లాడుతున్నారో, ఏం భాష మాట్లాడుతున్నారో చూశారు కదా. ఎవరిని పడితే వాళ్ళు చంపేస్తారా వీళ్ళు? ఈ పార్టీ నాయకులు చంపేస్తారా వీళ్ళు? ఇదేనా ఈ రాచరికంలో, ఏ రాచరికంలో ఉన్నారు వీళ్ళు? ఎక్కడున్నారు వీళ్ళు? ఎక్కడున్నారు? అయిపోయింది కదా. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి దానికి వెళ్దాం. చూడండి ఇక్కడ
మీరు డిస్టర్బెన్స్ చేస్తే ఎవరికో మేధావుతారు, అది కూర్చోండి. ఎవరికో చూడు, సస్పెండ్ చేస్తాను, పార్టీ నేతలను సస్పెండ్ చేస్తాను.
ఇప్పుడు సస్పెండ్ చేసేస్తాను, సస్పెండ్ చేసేస్తాను అని చెప్పేసి అని ఎమ్మెల్యే గారు అంటున్నారు. సరే, ఎంతమందిని సస్పెండ్ చేస్తారు? ఈ పార్టీ నియమాలు ఏంటి? ఈ పార్టీలో సస్పెండ్ చేసుకుంటూ పోతే మాడుగుల నియోజకవర్గం కంచుకోటగా ఉన్న టీడీపీ పార్టీకి మీరు సస్పెండ్ చేసుకొని పోతాము అంటే మిగిలేది మీరు ముగ్గురే మిగులుతారు. మీ పక్కనే ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కోవర్టు, వైఎస్ఆర్సీపీ కోవర్టుగా వచ్చినట్టు మీ పక్కనే కూర్చున్నారు చూడండి, వాళ్ళు ముగ్గురే మిగులుతారు అని అక్కడ పార్టీ కార్యకర్తలు స్పష్టంగా చెప్పేశారు. ఇంకోటి కూడా చెప్పనా, మీరు పోండి మీరు పోండి పోండి అంటే మీరే వెళ్ళిపోండి ఎమ్మెల్యే గారు, మీరే వెళ్ళిపోండి, మిమ్మల్ని 21 రోజుల్లో ఎమ్మెల్యేని చేసుకున్నాం ఇక్కడ, మిమ్మల్ని తీసుకొచ్చి పెట్టింది మేము అని చెప్పి కార్యకర్తలు, కరుడు కట్టిన టీడీపీ కార్యకర్తలు అన్న మాటలు ఇవి. కరుడు కట్టిన టీడీపీ కార్యకర్తలు, కరుడు కట్టిన టీడీపీ కార్యకర్తలు, పార్టీ నాయకులు మాట్లాడుతూ మీరేం చేస్తారు, ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు, మీరు మాట్లాడితే సస్పెండ్ చేసేస్తా, మిమ్మల్ని పంపించేస్తా, మీరు వెళ్ళిపోండి అంటే మీరే వెళ్ళిపోండి స్వామి, మిమ్మల్ని తీసుకొచ్చి ఎమ్మెల్యే చేసింది మేము, మా ప్రజలమి, మా కార్యకర్తలమి, మేము కరుడు కట్టిన టీడీపీ నేతలమి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు అనేకమైనటువంటి కేసులు వేసినప్పుడు కూడా భయపడకుండా పార్టీ నియమాలని, పార్టీ కోసం పనిచేసినటువంటి మేము ఎక్కడికి వెళ్ళిపోతాం సార్ అని చెప్పి పార్టీ కార్యకర్తలు స్పష్టంగా చెప్పేశారు. సరే, ఏది ఏమైనా వైఎస్ఆర్సీపీకి ఈరోజు పూర్తిగా ఒక ఆయుధం దొరికింది. వైఎస్ఆర్సీపీకి ఈరోజు ఒక జోషులో ఉన్నదని చెప్పవచ్చు. దేవరాపల్లి మండలంలోని, ముఖ్యంగా దేవరాపల్లి మండలంలోని టీడీపీ పార్టీ అంతర్గత కుమ్ములాటలు, పార్టీని పూర్తిగా పరువు తీసేటాలు, బజారు కీర్చటాలు, ఇవన్నీ కార్యకర్తలు ఎమ్మెల్యేకి నప్పకపోవటం, రెండు వర్గాలుగా విడిపోవడంతో పార్టీ కుమ్ములాటలతో పూర్తిగా టీడీపీ భ్రష్టపట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పి టీడీపీ కార్యకర్తలు అనుకున్నటువంటి మాటలు. ఏదేమైనా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో సీఎం చంద్రబాబు గారు, లోకేష్ గారు స్పందించి పార్టీని బతికించాలి, పార్టీని కాపాడాలి, టీడీపీ పార్టీని బతికించాలని చెప్పి ఒక పక్క మాట్లాడుతున్నటువంటి సందర్భాలు కూడా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అక్కడ స్క్రీన్ మీద కూడా కనబడుతున్నది, వాళ్ళు చెప్పుకుంటున్న మాటలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనా పార్టీని బతికించాలని చెప్పేసి నేను మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే వాళ్ళు కూడా పార్టీ కార్యకర్తలు గగ్గోలు పెడుతున్న వాస్తవం చూడొచ్చు. సరే, ఎనీహో ఏదేమైనా పార్టీని బతికించాలి, పార్టీ కోసం బతకాలి, పార్టీని కాపాడాలి, మాకు ఎమ్మెల్యే ముఖ్యం కాదు, మాకు కావాల్సింది మా టీడీపీ పార్టీ ముఖ్యం అని చెప్పి కార్యకర్తలు, కరుడు కట్టిన టీడీపీ నేతలు అనుకున్నటువంటి మాటలు. Thank you, thank you very much. Please watching Viswas TV.